అనంతపురం కోర్టు ఎదుట న్యాయవాదుల ధర్నా, కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేసిన న్యాయవాదులు. అనంతపురం జిల్లా కోర్టు ప్రాంగణం మరోసారి న్యాయవాదుల న్యాయ పోరాటానికి వేదికగా మారింది. న్యాయవాదుల సమస్యలు, గౌరవ వేతనాలపై స్పందన లేకపోవడాన్ని నిరసిస్తూ అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు హనుమన్న ఆధ్వర్యంలో సోమవారం కోర్టు ముందర ఒకరోజు దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రజా సంఘాల నాయకులు, సీనియర్ న్యాయవాదులు మద్దతు తెలిపారు. అందులో భాగంగా న్యాయవాది సాకే నరేష్ మద్దతు ప్రకటించడమే కాకుండా న్యాయవాదుల సమస్యలపై ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం జూనియర్ లాయర్లకు ఇచ్చిన 5,000 రూపాయలు గౌరవ వేతనం కూడా ఈ ప్రభుత్వం నిలిపివేసిందని, అయితే 10,000 రూపాయలు ఇవ్వనున్నట్లు హామీ ఇచ్చినప్పటికీ అది అమలు కాలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే న్యాయవాదులపై జరుగుతున్న దాడులకు ప్రత్యేక జీవో తేవాలని, హైకోర్టును కర్నూలులో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. చివరగా ఈ దీక్షను సాకే నరేష్ చేతుల మీదుగా నిమ్మరసం తాగించి విరమించారు. న్యాయవాదుల సమస్యలపై స్పందించాలన్నదే ఈ కార్యక్రమం ఉద్దేశ్యమని అధ్యక్షులు హనుమన్న తెలిపారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ముమ్మరం చేస్తామని డిమాండ్ చేశారు. ఈ దీక్షలో ఎం శ్రీనివాసులు, ఎం కృష్ణప్ప, ఏ అజీజ్, are Balaji Naik, Neeraja, Revathi, Gangadevi, Laxman తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
ఐక్యత. న్యాయవాదులకు ప్రధానమైనటువంటి నాలుగు డిమాండ్లను వెంటనే, జూనియర్ న్యాయవాదులకు లానేస్తాన్ని వెంటనే, జూనియర్ న్యాయవాదులకు లానేస్తాన్ని వెంటనే. అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want, we want, we want, we want. Rayalaseema హైకోర్టులు వెంటనే, రాయలసీమ హైకోర్టులు వెంటనే, న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదులకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి మ్యాచింగ్ గ్రాంట్స్ వెంటనే, పెండింగ్ లో ఉన్న మ్యాచింగ్ గ్రాంట్స్ వెంటనే We want We want We want We want న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
చేయాలి. Justice. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ముఖ్యంగా అనంతపురం జిల్లా కోర్టు ముందు ఈరోజు అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మరి ఏదైతే ఉందో నాలుగు ప్రధానమైనటువంటి డిమాండ్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్య ప్రజలకైతేనేముంది న్యాయవాదులకు సంబంధించిన ఈ నాలుగు డిమాండ్స్ పరిష్కరించి న్యాయవాదుల సంక్షేమానికి కృషి చేయాలని చెప్పేసి మా యొక్క అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ డిమాండ్ చేస్తూ ఈ ధర్నా నిర్వహిస్తూ ఉంది. ఈ ధర్నాలో ముఖ్యంగా జూనియర్ న్యాయవాదులకు గతంలో 5,000 రూపాయలు ఇచ్చి మరి న్యాయవాది వృత్తిలో కొనసాగడానికి ఒక ప్రోత్సాహంగా ఉన్నటువంటి ఈ పథకాన్ని మళ్ళీ 10,000 రూపాయలు చేస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం మరి ఎలక్షన్స్ అయిపోయి సంవత్సరం అయిపోయి అధికారం లేకొచ్చినా 14 నెలలు గడుస్తున్నా మరి 5,000 రాలేదు, రావాల్సిన 10,000 కూడా రాకుండా పెండింగ్లో ఉన్న పరిస్థితి. ఈ పథకాన్ని వెంటనే పునఃప్రారంభించి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కూడా మరి మన జూనియర్ న్యాయవాదులకు అందించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు సమాజంలో సోషల్ మీడియా ద్వారా అనేక రకాలైనటువంటి విచ్చలవిడితనం సమాజంలో పెరిగిపోయి గూండాలు, రౌడీలు, రౌడీ షీటర్ల ద్వారా న్యాయవాదులకు రక్షణ లేకుండా పోయింది. న్యాయం కోసం మరి ఏదైతే కక్షిదారులకు అండగా నిలబడిన మన న్యాయవాదులపైన హత్యలు, దాడులు, హింసలు మా అనేక రకాలైనటువంటి దీనికి ఈరోజు సమాజంలో ఏదో ఒక ప్రాంతంలో నిత్యకృత్యంగా జరుగుతున్నాయి. ఇది సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. ఎందుకంటే న్యాయం చేయాల్సినటువంటి ఒక న్యాయవాదికే మరి రక్షణ లేని పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే 2021 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఈ యొక్క అమెండ్మెంట్ చట్టాన్ని, ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొని వచ్చి మరి ఎవరైతే తప్పు చేసినటువంటి వాళ్ళకు సరైనటువంటి శిక్షలు చేస్తే మళ్ళీ న్యాయవాదులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. అలాగే ఈరోజు రాయలసీమ ప్రాంతంలో మరి శ్రీబాగ్ ఒడంబడిక మేరకు హైకోర్టును ఏర్పాటు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి గత ప్రభుత్వం హైకోర్టు అని కాలం గడిపింది, ఈ ప్రభుత్వం హైకోర్టు బెంచ్ అని చెప్పేసి కాలం గడుపుతూ ఉంది. మరి ఈ హైకోర్టు బెంచ్ కాదు, రాయలసీమ ప్రాంత ప్రజల ఏమైనా భిక్షతో అడుక్కునేది కాదు, రాయలసీమ ప్రాంతాల హక్కు. మరి ఖచ్చితంగా హైకోర్టును ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి మరి రాయలసీమల ప్రాంతాల విభేదాలను మరి అరికట్టాల్సిన ఆవశ్యకత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. మరి హైకోర్టును ఏర్పాటు చేయాలి. అలాగే మళ్ళీ మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 6 మ్యాచింగ్ గ్రాంట్స్ ఈ యొక్క మనకి వెల్ఫేర్కి సంబంధించినటువంటివి, న్యాయవాదుల వెల్ఫేర్కి సంబంధించినటువంటివి రావాల్సి ఉన్నది. అవి వస్తే తప్ప మరి డెత్ క్లెయిమ్స్ కానీ, మెడికల్ క్లెయిమ్స్ కానీ న్యాయవాదులకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఏపీ చెల్లించాల్సినటువంటి ఆ మొత్తంను చెల్లించలేక వందల కొద్దీ మరి దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. మరి వాటన్నిటి పరిష్కారం కావాలంటే ఈ 6 మ్యాచింగ్ గ్రాంట్స్ను కూడా తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ, మరి ప్రజలు సంబంధించినటివి కాకుండా న్యాయవాదులకు సంబంధించిన 4 డిమాండ్లను సహృదయంతో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని, లేని పక్షంలో భవిష్యత్తులో వీటిని పరిష్కరించేంత వరకు మన అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ పూర్తిగా మరి వివిధ రూపాల్లో పోరాటం చేసి సాధించుకునేంత వరకు మేము ముందుకు సాగుతామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని వేదిక ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క డిమాండ్స్ను మరి కలెక్టర్కి అలాగే జిల్లా జడ్జి గారికి కూడా మా నివేదిక రూపంలో ఇచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం.
ఈరోజు అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలా, రాయలసీమలో హైకోర్టు కావాలా? అదేవిధంగా మన జూనియర్ న్యాయవాదులకు 10,000 రూపాయలు ఫండ్ కావాలనే ఉద్దేశంతో దీక్ష చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం 5,000 రూపాయలు ఇచ్చినప్పుడు న్యాయవాదులకు ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తాము, వాళ్ళకు మేము అండగా ఉంటాము కొత్తగా వచ్చిన న్యాయవాదులందరికీ అని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ 1 ఇయర్ ప్రభుత్వం దాటినా కానీ ఇంతవరకు దాన్ని అమలు చేయడం లేదు. అదేవిధంగా కర్నూలులో హైకోర్టు కావాలా, శ్రీబాగ్ ఒడంబడి ప్రకారం కర్నూలులో హైకోర్టు కావాలని చెప్పి కొన్ని దశాబ్దాలుగా పోరాటాలు జరుగుతున్నాయి. ఆ ఒప్పందాన్ని అతిక్రమించి ఈరోజు అమరావతిలో అన్ని హైకోర్టు కానీ రాజధాని కానీ పెట్టడం జరుగుతుంది. ఈ అభివృద్ధి అనేది ప్రాంతాల విభజన జరిగితే అభివృద్ధి చెందుతుంది. ఈరోజు కర్నూలులో హైకోర్టు పెడితే అన్ని రకాల అవకాశాలు వస్తాయనే ఉద్దేశంతో ఎన్నో సంవత్సరాల నుంచి కానీ పోరాటం చేస్తున్నా కానీ ఈ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మనం న్యాయం కోసం కక్షదారులు వస్తే వాళ్ళకు రక్షణగా న్యాయవాదులు ఉంటారు, వాళ్ళకి న్యాయం కోసం పోరాటం చేస్తారు. కానీ వాళ్ళపైనే ఈరోజు దాడులు జరుగుతున్నాయి, అనేక మంది చంపబడ్డారు. కోర్టుల్లోనూ కోర్టు హాల్లోనూ కానీ న్యాయవాదులపైన దాడులు జరుగుతున్నాయి. వాళ్లకు రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి మేము పోరాటం, అదేవిధంగా పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పి మేము అడిగినప్పుడు కానీ ఇంతవరకు ఏమాత్రం ఆ చట్టం అమలు కాలేదు. కాబట్టి న్యాయవాదులకు కానీ ప్రత్యేక రక్షణ చట్టం కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అనంతపురం వెల్ఫేర్ అసోసియేషన్, న్యాయవాదుల వెల్ఫేర్ అసోసియేషన్ ఈరోజు చేస్తున్న ఉద్యమానికి మేము సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం. న్యాయమైన డిమాండ్లు చేస్తున్నారు. ఇంతవరకు కానీ ఎవరే కానీ ఈ ఉద్యమాన్ని శ్రీకారం చుట్టలేదు. కాబట్టి మనము అడిగితేనే ఏదైనా వస్తుంది, అడక్కోకుండా ఎవరు ఇయ్యరు. కాబట్టి మనమంతా పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలు తీసుకుపోతే తప్ప మన సమస్యల పరిష్కారం కావు. కాబట్టి ఇది ఏ పార్టీలకు సంబంధం లేదు. ఖచ్చితంగా ఈ ఉద్యమానికి ప్రతి ఒక్క న్యాయవాది కానీ మద్దతు తెలిపి ఈ యొక్క డిమాండ్స్ను మనమంతా నెరవేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు తలపెట్టినటువంటి నిరసన ఏమంటే, హైకోర్టుని రాయలసీమలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి శ్రీబాగ్ ఒడంబడికలో ఇచ్చిన నిర్దేశిత ప్రకారంగా రాయలసీమలో హైకోర్టు ఒక తావు ఏర్పాటు చేస్తే రాజధాని ఒక తావు ఏర్పాటు చేయాలనేసి శ్రీబాగ్ ఒడంబడికలో ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. కానీ అవన్నీ కూడా తొలగించేసి అభివృద్ధి అంతా కూడా ఒకే చోట కేంద్రీకరించడం వల్ల తర్వాత విడిపోయేదానికి మార్గాలు ఏర్పడేదానికి అవకాశం ఉందని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లోన రాజధాని అక్కడ ఉంది కాబట్టి హైకోర్టుని రాయలసీమలో ఏర్పాటు చేసి కరువు ప్రాంతమైనటువంటి రాయలసీమని ఆదుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. శ్రీకృష్ణ కమిటీ మరియు వివిధ కమిటీలన్నీ కూడా అక్కడ రెండు ఏర్పాటు చేయకూడదు, రాజధాని అక్కడ ఏర్పాటు చేయడానికి యోగ్యమైన ప్రాంతం కాదని చెప్పినా కూడా గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వము ఎలాంటి చర్య తీసుకోకుండా అభివృద్ధి అంతా కూడా ఒకే తావ కేంద్రీకరించి అడ్వకేట్స్ని డెవలప్ కావడానికి ఎలాంటి సోర్సెస్ లేకుండా పోతుంది. అదేవిధంగా అడ్వకేట్స్ ఏ విధమైనటువంటి కక్షిదారులతో పోరాడాలన్నా కూడా కత్తి మీద సాములాగా ఏర్పడింది. కాబట్టి అడ్వకేట్స్కి రక్షణా చట్టాన్ని ఏర్పాటు చేసేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్య తీసుకొనేసి న్యాయం చేయాల్సినదిగా, అడ్వకేట్స్ని ప్రొటెక్షన్ కల్పించాల్సిందిగా కోరుకుంటూ ఈ నిరసన ద్వారా తెలియజేస్తున్నాము.
ఈరోజు అనంతపూర్ బార్ అసోసియేషన్లో అనంతపూర్ బార్ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి ఈ యొక్క ఉద్యమం మొదలైనది. దీనికి కారణం ఇప్పుడు ఈరోజు నిర్వహిస్తున్న ఈ యొక్క ఉద్యమం ఏమంటే, హైకోర్టు రాయలసీమలో ఏర్పాటు చేయాలి, జూనియర్ అడ్వకేట్ నాయకులకి, జూనియర్ న్యాయవాదులకి 5,000 నుంచి 10,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వాలని చెప్పి, దాని తర్వాత డెత్ బెనిఫిట్స్, మెడికల్ అలవెన్స్, ఈ విధంగా ఇలాంటి ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి అడ్వకేట్స్కి అందాలి. అడ్వకేట్స్ ఈ సొసైటీలో ప్రముఖమైన పాత్ర పోషిస్తున్నారు. డాక్టర్స్ అయినా అడ్వకేట్స్ అయినా ఎంతో గౌరవపదంగా సొసైటీకి వెన్నుముక్కలాగా ఉన్నది, ఉంటుంది, ఉండబోతుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము జూనియర్ న్యాయవాదులకి ఇవ్వాల్సిన 5,000 నుంచి 10,000 రూపాయలు స్టైఫండ్ తక్షణమే ఇచ్చి జూనియర్ న్యాయవాదులకి రాబోయే భవిష్యత్తులో సీనియర్ న్యాయవాదులు కావడానికి వారి యొక్క పాత్ర వాళ్ళు పోషించాలి. ఎందుకంటే ఇప్పుడున్న జూనియర్ న్యాయవాదులు సస్టైన్ కావాలి అంటే వాళ్ళు మినిమం నీడ్స్ వాళ్ళకి అందాలి. వాళ్ళ యొక్క గౌరవంగా కోర్టుకు వచ్చి తిరిగి వాళ్ళు ప్రాక్టీస్, తిరిగి వాళ్ళు మళ్ళీ ఇదే వృద్ధిలో, ఇదే ప్రొఫెషన్లో వాళ్ళు ఎదగాలి అంటే 3 years stipend వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క మోరల్ వాల్యూస్, వాళ్ళ యొక్క ధైర్యాన్ని నింపాలి అని చెప్పి ప్రభుత్వానికి కోరుతున్నాం. మీరు కూడా ఇచ్చిన వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకొని మీరు చేయవలసిన తక్షమైన ఈ కర్తవ్యం ఇదే. కాబట్టి హైకోర్టుకు కూడా మీరు ఏదో బెంచ్ ఇస్తామంటున్నారు అనంతపూర్కి, రాయలసీమకి. ఈ రాయలసీమకి బెంచ్ అవసరం లేదు. ఈ రాయలసీమకి కావాల్సినది హైకోర్టు రావాలి. ఎందుకంటే అమరావతి అనేది హైకోర్టు, అమరావతి అనేది అక్కడ ఉంది కాబట్టి రాయలసీమకి హైకోర్టు వస్తేనే న్యాయం చేకూరుతుందని చెప్పి మా ప్రగాఢమైన నమ్మకం. కాబట్టి ఈ విధంగా మేము చేస్తున్న ఈ న్యాయ పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి న్యాయం వైపు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తక్షణమే మీరు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో మేము కోరే న్యాయబద్ధమైన కోరికలు మీరు నెరవేర్చించాలని, మీ బాధ్యతగా మీరు కూడా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు అడ్వకేట్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ధర్నాకు మద్దతు తెలిపిన నా తోటి న్యాయవాదులకు మరియు సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రభుత్వం వచ్చి 14 నెలలు గడుస్తున్న ప్రజలకు చేస్తానన్న సంక్షేమ పథకాలు కానీ, న్యాయవాదులకు చేస్తానన్న సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి అమలు చేయలేదు. మరీ ముఖ్యంగా పాత ప్రభుత్వంలో ప్రతి నెల జూనియర్ న్యాయవాదులకు ప్రోత్సాహకంగా జగనన్న ప్రతి నెల 5,000 ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వం మేము వచ్చిన వెంటనే 10,000 ఇస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని తర్వాత ఎప్పుడైతే గద్దె ఎక్కినారో అప్పటి నుంచి వాళ్ళ బుద్ధి చూపిస్తూ న్యాయవాదులకు ఇవ్వాల్సిన 10,000 ఇవ్వకపోగా, అలాగే న్యాయవాదులపై దాడులు జరుగుతున్న నిమ్మకు నీరెత్తున ఎత్తకోకుండా చూస్తూ ఉంది ప్రభుత్వం. అలాగే ఏమన్నా అంటే చేస్తామమ్మా, ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తామంటే ఎప్పుడు చేస్తారు? అసలు మీరు చేయాలనే ఉద్దేశం ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వంని అడుగుతున్నాం. మరీ ముఖ్యంగా ఏమైనా అంటే మామ ఇప్పుడు చేయాలంటే నిధులు లేవు, పాత ప్రభుత్వం అప్పులు చేసింది అంటున్నారు. అప్పులు చేసింటే మీరు ఎలా ఈ పథకాలు చేస్తామని మాకు అబద్ధ హామీలు ఇచ్చారు. కాబట్టి వెంటనే మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలి. జూనియర్ న్యాయవాదులకు 10,000 తక్షణమే విడుదల చేయాలి. 14 నెలల బాకీని మాకు ఇవ్వాలి. అలాగే కొత్త న్యాయవాదులకు కూడా అప్లై చేసుకునే విధంగా స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయాలి. మరీ ముఖ్యంగా న్యాయవాదులపై జరుగుతున్న దాడులను మీరు అరికట్టాలి. ప్రభుత్వం కొత్త చట్టాన్ని ఏర్పాటు చేసి న్యాయవాదులకు మరియు మహిళా న్యాయవాదులకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నా.
ఈరోజు వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ధర్నా కింద తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వము 4 హామీలను ఇచ్చింది. 5,000 రూపాయలు ఇస్తున్న గత ప్రభుత్వం 5,000 రూపాయలతో లానేస్తం మొదలు పెట్టారు. దాన్ని ఇప్పటి వరకు కొనసాగించకపోగా దాన్ని కూడా నిలిపివేశారు. ఇప్పుడు 10,000 ఇస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. అది ఇప్పుడు వెంటనే నెరవేర్చాలని మొదటిగా డిమాండ్ చేస్తున్నాం. మరియు అది ఒకటే కాకుండా ఇప్పుడు హైకోర్టుని రాయలసీమలో తీసుకురావాలని ఒక ఒడంబడిక ద్వారా ఉన్నది. కానీ అది తీసుకురాకోకుండా హైకోర్టుని ఇక్కడ లేకుండా హైకోర్టు బెంచ్ అని చెప్తూ దాన్ని కాలాన్ని జరుపుతూ ఇలాగే 1 ఇయర్ వెయిట్ చేశారు. వెంటనే హైకోర్టుని రాయలసీమలో ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాను. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి మరియు స్టేట్ గవర్నమెంట్కి కూడా ఇది డిమాండ్ చేస్తున్నాము. మాకు వెంటనే హైకోర్టు రాయలసీమలో రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. తర్వాత లా నేస్తం మాకు వెంటనే ఇవ్వవలసిందిగా కోరుచేస్తున్నాం. తర్వాత ఇప్పుడు మన గవర్నమెంట్ మన లాయర్లపై చాలా దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులన్నీ ఖండిస్తున్నాము. లాయర్లపై ఎటువంటి దాడులు జరగకుండా కొత్త చట్టాలు లాయర్లకి తీసుకురావాల్సిందిగా తెలియజేస్తున్నాము. తర్వాత మాకు కావాల్సిన అన్ని సదుపాయాలతో మాకు లాయర్లకి కావాల్సిందిగా తెలియజేస్తున్నాము.